నా గురించి చెబుతాడు, నా క్యారెక్టర్ ఏంటో చెబుతాడు. పదవి ఇస్తానంటే నేను తీసుకోవాలా, నేను లొంగలా. అలాగే సాక్షి పేపర్ రాయొచ్చు కదా, గతంలో అడిగే ఎలక్షన్ ముందు మీరు రాయండి, గన్నవరంలో ఎవరితో వేడో ఏం చేశారనేది రాయమన్నా. కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులు, అది బహు కొద్ది మంది, అది సారాల నోటీస్లో కూడా ఉంది, ఎంక్వైరీ జరుగుతుంది. అతనితో సత్సంబంధాలు కొనసాగిస్తాం అనివార్యం, కొన్నిసార్లు అనివార్యం అని నటిస్తారు కొంతమంది. అంతే తప్ప గన్నవరం ప్రజలు నన్ను గుండెల్లో పెట్టుకుని గెలిపిస్తారని చెప్పా. నేను ఎనిమిది మాసాల ముందు చెప్పా, chandrababu గారి రెండు పర్యటనలతో, అలాగే ఏ నేను ఎట్టి పరిస్థితిలో గన్నవరం నుంచి తెలుగుదేశం పార్టీ కోటది, నేను ఎట్టి పరిస్థితిలో గెలుస్తాం ఖాయమని చెప్పా. ఒంటెత్తు పోకలు పోకూడదు, పార్టీ కేడర్తో ఎమ్మెల్యేకి ఎవరితోనూ విభేదాలు లేవు నాకు. తెలుగు యువత నరేష్ అనే అతను కానీ, సందీప్ కానీ, గతంలో పెద్ద నా మీద రా chandrababu naidu గారు నా మీద పోటీ చేయండి, నా మీద పోటీ చేయండి, నా పనికి మళ్ళీ నా ఇద్దరు ఇవాళ ఎక్కడున్నారని అడుగుతున్నా. ఇప్పుడు కొడాలి నాని గారు రోజు చెప్పేవాడు కదా రమ్మని, గుడివాడ రాము చేతిలో యాభై వేలతో ఓడిపోయాడు, వాళ్ళు ఏమయ్యాడు? నేను పని చేయట్లేదండి. వరద బాధ, నేను నియోజకవర్గం కోసం సమీక్షలు కానీ, నియోజకవర్గ అభివృద్ధి కోసం పనిచేయటం కానీ, ఆఖరికి నా నియోజకవర్గం కాదు, మన ఫ్లడ్స్ వచ్చినప్పుడు పక్క నియోజకవర్గంలో ఈవెన్ మైలవరం శాసనసభ్యుడిని అడగండి, దేవినేని ఉమా గారిని అడగండి, లేదా కృష్ణప్రసాద్ గారిని అడగండి, లోడర్ల మీద నేను తిరిగానా తిరగలేదా? అంబాపురంలో వరద వచ్చినప్పుడు ఫస్ట్ నేను వెళ్ళా, నేను సార్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి సార్ కలెక్టరేట్లోని పది రోజులు ఉంటే ఫుడ్ ఏర్పాట్లు నేనే చూసా. నా నియోజకవర్గాన్ని చూసుకుంటంతో పాటు బయట నియోజకవర్గాల్లో కూడా సార్ చెప్తే వెళ్ళా. నేను ఏ నియోజకవర్గంలోకి ఏలు పెట్టే మనస్తత్వం మనిషిని కాదు. అలాగే ఇతను రాసిన దుర్మార్గమైన వార్త, మంత్రి పదవి కోసం నన్ను తెలుగుదేశం పార్టీ మోసం చేసిందని రాపించాడు. మోసం చేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రా నాయన, నాకు మోసం చేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. నేను అన్నం పెడితే నాకు సున్నం పెట్టారు, నాతో డబ్బులు ఖర్చు పెట్టించారు. పదమూడు మాసాల్లో దేశంలో నెంబర్ వన్ స్థానంలో పెట్టే పెడితే కేడీసీసీ బ్యాంక్ని తీసేసిన దౌర్భాగ్య ప్రభుత్వం అధినేత ఎవరు ఉంటే మీ పార్టీనే, మీ పార్టీనే. ఒకప్పుడు పనిచేసినందుకు ఇవాళ సిగ్గుపడుతున్నా మీతో కలిసి పనిచేసినందుకు. అలాగే దీంట్లో మంత్రి పదవి chandrababu గారు ఇద్దాం అనుకుంటే ఇస్తారు, కార్యకర్తలు ఇప్పిస్తారు మంత్రి పదవి. పిచ్చివాడో రాసేవాడు ఎవడో, ఉమ్మడి కృష్ణా జిల్లా ఎడిటరో బోర్డరో సాక్షి రిపోర్టరో ఎవరో రాసి ఉంటారు, మరి ఎవరు రాశారో నాకు తెలియదు, లేదా మేనేజ్మెంటే రాపించిందో నాకు తెలియదు. అంటే ఇంత నీచ స్థాయికి దిగజారుతారా? మీ దగ్గర నేనేమి మిమ్మల్ని మోసం చేసి నేను రాలా, మీ దగ్గర డబ్బు పుచ్చుకోవాలా, నేనేం చేశానండి? నా గురించి కావాలి సజ్జల రామకృష్ణారెడ్డి గారిని అడుగు, ఈ రాసినాడు ఎవడైతే ఆయన. అలాగే శాసనసభ్యుడు ప్రజాప్రతినిధి భార్య మేడం గద్దె అనురాధ గారు నా కాన్స్టిట్యున్సీకి వస్తే నేను ఇబ్బంది పెట్టానన్నట్టుగా రాశారు. ఎస్, నేను ఇబ్బంది ఏం పెట్టలా. గద్దె రామ్మోహన్ రావు గారు ఈ నా కాన్స్టిట్యున్సీలో సగం ఉన్న సిఐని డిఎస్పిని నాకు మాట మాత్రం చెప్పకపోయినా ఆయన పెద్దోడు, ఆయన జెంటిల్మెన్. నేను వైసీపీలో ఉన్నప్పుడు చెప్పా, గద్దె రామ్మోహన్ జెంటిల్మెన్, జెంటిల్మెన్ లాంటి అడిగితే కలిసేవాడిని, కానీ వంశీతో కలవనని చెప్పా. ఇది ఆ రోజు మీడియా చూసుకుంటూ ఉంటుంది, ఇదే స్టేట్మెంట్ ఉంటుంది. అదే గద్దె రామ్మోహన్ రావు నాకు మాట మాత్రం చెప్పకుండా వేసినా, నేను చదువుకునేటప్పుడు శాసనసభ్యుడైన గౌరవంతో నేనేం మాట్లాడాలి ఆయనతో. అడగండి వెళ్ళి గద్దె రామ్మోహన్ గారిని. తర్వాత గద్దె అనురాధ గారు నా కాన్స్టిట్యూన్సీకి వచ్చిన మాట వాస్తవం. రామవరప్పాడు సర్పంచ్ ఏ పార్టీకి చెందిన ఆవిడ, ఆ పార్టీకి వెళ్తే తెలుగుదేశం పార్టీ శ్రేణులు నన్నేమంటాయి? అదే మాట నేను మేడంతో మా పిఏ సరిహద్దు రవీనాథ్ని ఫోన్ చేశా, మాట్లాడా. పొరపాటు జరిగింది, మాకు తెలియక వచ్చాం, వైసీపీ అని అనుకోకుండా వచ్చాం. వైసీపీ మీద నేను యుద్ధం చేశా. ఆ రోజు ఎవడు రాలా గన్నవరం, ముద్దరబోయిన వెంకటేశ్వరరావు కానీ ఉండవల్లి శ్రీదేవి కానీ వీళ్ళిద్దరూ తప్ప ఆఖరి ఎన్నికల ముందు ఆవిడ రెండు రోజులు ముద్దరబోయిన గారిని ఇన్ఛార్జిగా chandrababu గారు వేశారు కాబట్టి ఆయన కానీ, ఈ నా నియోజకవర్గంలో ఆరుగురు శాసనసభ్యులు బతుకున్నారు, నా ముందు పోటీ చేసిన వాళ్ళు నలుగురు తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. మూర్పూరు బాలకృష్ణ గారు తొంభై నాలుగు సంవత్సరాలు, రత్నబోస్ గారు తెలుగుదేశం కాంగ్రెస్కి వెళ్ళి ఇప్పుడు పార్టీలో లేకపోయినా, అలాగే ముద్దరబోయిన వెంకటేశ్వరరావు ఇండిపెండెంట్గా గెలిచి వాళ్ళు తెలుగుదేశం పార్టీలో ఉన్నాడు. అలాగే గద్దె రామ్మోహన్ రావు రోజు అక్కడ శాసనసభ్యుడిగా ఇక్కడ పనిచేస్తున్నాడు శాసనసభ్యుడిగా. నలుగురు శాసనసభ్యులు మాజీ శాసనసభ్యులు తెలుగుదేశం పార్టీ వాళ్ళే ఉన్నప్పుడు నాకు ఎవరితో నాకు ఒకరితో విభేదాలు ఎందుకు వస్తాయి? నేను మేడం నేను అడిగిన మాట వాస్తవం. నా నియోజకవర్గంలో వైసీపీ శ్రేణులు మేము యుద్ధం చేశాం, ప్రాణాలు అడ్డంగా పెట్టి పోరాడాం. chandrababu naidu గారి భీషణ ప్రతిజ్ఞకు అసెంబ్లీలో కారణమైన సీట్లో పోటీ చేసి రాత్రి రెండింటి వరకు తిరిగి వైసీపీని నేనేమి ఇప్పుడు దిక్కుమాల తెలుగుదేశం పార్టీ వాళ్ళు అతను నా ప్రత్యేక పేరు పద్దా చెప్పడం కూడా నాకు ఇష్టం ఉండదు. అతను తెలుగుదేశం పార్టీ శ్రేణులతో కొంతమందితో టచ్ అవ్వడం వాస్తవం. మా దగ్గర ఆధారాలు కూడా ఉన్నాయి. అవి త్వరలో అది అధిష్టానానికి చెప్తా, అవి బయట పెడతా. అలాగే చాలా కొద్ది మంది మేమందరం యుద్ధం చేసాం. తెలుగు యువత కార్యకర్తలు కానీ తెలుగు యువతను బలోపేతం చేసి ఆరు వేల మందిని తీసుకెళ్ళా. తెలుగు మహిళలతో కమిటీ చేసి ఐదు వేల మందితో మీటింగ్ పెట్టా. నేను తెలుగుదేశం పార్టీ బలోపేతానికి పనిచేశా. అలాంటిది ఇట్లాంటి పిచ్చి వాత రాజ్యం. అలాగే అనుచరులు సైతం ఇంకోటి రాశాడు. ఇంకోటి ఏంటి, పార్టీ కేడర్తో నాకేం విభేదాలు లేవు, అన్లెస్ అంటిల్ వంశీ అనేవాడితో టచ్లో ఉన్న ఒకళ్ళిద్దరు ఏమైనా ఉంటే వాళ్ళతో తప్ప. టేక్ my word, మీరు అడగండి. ఈవెన్ నేనేమి మందు వ్యాపారం చేసేదో ఇంకో వ్యాపారం చేసేదో నాకు వాటాలు కావాలని అడిగే మనిషిని కాదు నేను. నేను chandrababu గారికి చెప్పా, ఎట్టి పరిస్థితుల్లో నా నియోజకవర్గం చాలా ఇబ్బంది ఉంటుంది సార్, ఇది ముందే చెప్పా. నా మాట ఇది కష్టం అవుతుంది సార్, పదిహేను సంవత్సరాలు అతను ఇక్కడ ఉండేలేడు సార్, వీళ్ళతో హ్యాండిల్ చేయడం కష్టం అవుతుందంటే అన్నీ నేను చూసుకుంటాను, నాకు పూర్తి స్వేచ్ఛ ఇచ్చారని ఒక్కళ్ళకి కూడా పదవిలో పదవి తీలా. తెలుగుదేశం పార్టీ ఎక్కువ మంది నాయకులకు పదవులు ఉండబట్టి నేను ఎవరికి లెటర్ కూడా ఇవ్వాల. ఇది సుస్పష్టంగా చెప్పదలుచుకున్నా. సార్ నేను పార్టీలో కొత్తగా వచ్చా, సార్ ఎవరికి ఇచ్చుకున్నా నాకు అభ్యంతరం లేదని చెప్పా. ఇదే మాట నా కింద ప్రతి ప్రతి నాయకుడికి చెప్పిన పరిస్థితి. ఇట్లాంటి పనికిమాలిన రాతలు రాపిచ్చిన దీని వెనక ఎవరో ఇప్పుడు నేను మీకు చెప్తాను. నెక్స్ట్ పార్టీ కేడర్తో మీకు మంత్రి గురించి చెప్పింది పూర్తిగా అవాస్తవం. మంత్రి chandrababu గారు ఇస్తే నేను మంత్రిని అవుతా తప్ప ఈ కార్యకర్తలు ఈ వెధవలో చెప్తే నేను మంత్రిని అవను. అలాగే నేను మోనార్క్ అన్నారు. నేను మోనార్క్ని కాదు, డెఫినెట్గా కాదు, టూ హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ చెప్తాను, నేను ఫైటర్ని. అది వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారిని అడగండి, ఈ రాసిన సాక్ష్యాన్ని. సాక్షికి మనస్సాక్షి ఉంటే మీరు నాకు మోసం చేశారా, నేను మీకు మోసం చేశానా? మీ దగ్గర నుంచి నేను దొంగిలిచ్చానా? మీ బీఫారం ఏమైనా దొంగిలిచ్చానా? మీరు ఆ రోజున ఇరవై నాలుగు మంది ఓడిపోతే పంతొమ్మిది మంది అభ్యర్థులు మార్చి పారేసిన పరిస్థితి. బొప్పన భవకుమార్ని కానీ నన్ను కానీ రాజమండ్రి రౌత్ సూర్యప్రకాష్ ముప్పై వేలతో ఓడిపోయినా తీసేయటమే, మూడు వందలతో ఓడిపోయినా నన్ను తీసేయటమే. ఇంతమందిని ఇంతమందిని తీసేసి నీకు దమ్ము ధైర్యం ఉంటే ఇవాళ నూట అరవై నాలుగు సీట్లో ఎనభై పర్సెంట్ నూట నలభై మంది అభ్యర్థులు మార్చగలరా జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతున్నా. అలాగే తిరుపతి లడ్డు ఏంది బాస్ ఇవన్నీ, ఈ పెంట ఏంటి అసలు, ఇదేంటి ఈ న్యూసెన్స్ ఏంటి, రాష్ట్రమా ఇది రావణ కాష్టమా? ఇలా ఇలా తగలబడిపోయిన రాష్ట్రాన్ని chandrababu naidu గారు అయితేనే అభివృద్ధి చేస్తారనే నమ్మకంతో ఆయన రావాలనే ఉద్దేశంతో నేను మూడు సార్లు పదిహేను రోజుల పాటు ఆ యజ్ఞాలు యాగాలు చేసినప్పుడు చాలా కష్టంగా ఉంటుంది. హోమం పక్కన కూర్చున్న నేను గంటలు పొద్దున్న నుంచి రాత్రి దాకా నేను ఇష్టంతో చేశాను. కానీ ఈ పనికిమాలిన రాతలు రాపిచ్చింది ఎవడంటే చలసాని ఆంజనేయులు అనే ఓ దుర్మార్గుడు. విజయ డైరీ చైర్మన్గా ఉండి మే ఇరవై రెండు రెండు వేల పంతొమ్మిదిన దేవినేని ఉమామహేశ్వరరావు జీవితాన్ని కూడా బలి చేశాడు ఇతను. అతను పదవి ఇప్పిస్తే స్థానిక శాసనసభ్యుడితో పద స్థానిక శాసనసభ్యుడితో సహకారంతో అయ్యానన్న లాయల్టీనో ఇంటిగ్రిటీనో కరేజెసో నాకైతే తెలియదు. కానీ నేను ఇన్ఛార్జ్గా ప్రకటించిన తర్వాత ఎప్పుడూ నన్ను వచ్చి అతను కలవలా. కానీ వల్లభనేని బాలశౌరి గారిని జనసేన పార్టీ ఇన్ఛార్జిగా పిలిచినప్పుడు మాత్రం కలిశాడు. ఇది ముమ్మాటికి నిజం. రెండు, ఇతను ఈ రిపోర్టర్తో మాట్లాడేయించింది కూడా నా దగ్గర పూర్తి వివరాలు ఉన్నాయి. ఇవాళ పొద్దున్నే ఐదు గంటల ముప్పై నిమిషాలకు సూపర్వైజర్ వెంకటేశ్వరం పిలిచి సాక్షి పేపర్ కొనుక్కురమ్మన్నాడు. సాక్షి పేపర్ చదివాడు. అలాగే ఇంటెలిజెన్స్ ఎస్ఐ శ్రీనివాసరావా శ్రీనివాస్ ఆయనకి ఫోన్ చేసి ఇవన్నీ ఎంక్వైరీ చేయమని చెప్పాడు. అరే బాబు, రాజకీయాల్లోకి రాకముందు నీ స్థాయి ఏంటి, నీ బతుకేంటి, నా బతుకేంటి? నా ట్యాక్స్, నేను అమెరికాలో నా ట్యాక్స్ రేట్ నేను కట్టేదే రెండు మిలియన్లు. నువ్వేం చేసావు, నువ్వేం చేసి డబ్బు సంపాదించావు నువ్వు చెప్పాలా, ప్రజలకు చెప్పాలా. నువ్వు వైసీపీతో అంటకాగింది నిజమా కాదా? రామవరపాడులో నా గుండెల మీద నా బొమ్మ కానీ ఇక్కడ కానీ నా ఫోటోలు ఇస్తున్న నలభై ఎనిమిది మంది నియోజకవర్గంలో నేను ఏమీ చేయలేదు జస్టిస్ సోదరులు. అలాగే ఒక అతను రామవరపాడులో కుమారుడు ఉంటాడు, వెళ్ళి అతను మైకి పెట్టండి, ఈ బోరు యార్లగడ్డని రాసి ఉంటుంది పచ్చబొట్టు. అతనికి నువ్వు విజయ డైరీ బూత్ ఇచ్చావా లేదా? ఆ రోజు వంశీతో కలవట్లేదని నేను వైసీపీలో ఉన్నప్పుడు నా వర్గం కలవట్లేదని నువ్వు ఎన్ని బూతులు ఇచ్చావు? తక్షణం విచారణకు ఆదేశించమని గౌరవ ముఖ్యమంత్రి chandrababu naidu గారిని కోరుతున్నా. విజిలెన్స్ ఏసీబీ చేస్తే ఇతను భాగోతం బయటపడుతుంది. అలాగే ఇతను ఎవరితో అంటగాగాడో పూర్తిగా బయటకు వచ్చే పరిస్థితి. అలాగే గౌరవ మంత్రి లోకేష్ బాబును కూడా మీడియా ద్వారా అభ్యర్థిస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో ఇలాంటి చీడ పురుగుల్ని ఊరుతో చూస్తా ఊరుకోకూడదు సార్. ఇక్కడ ఎలాంటి పరిస్థితులు ఉన్నాయంటే ఇతను మేనేజ్ చేస్తంలో అందరినీ మేనేజ్ చేస్తాడు. నా కోసం నేను ఇన్ఛార్జ్గా ఉంటే ఏ రోజున నా విజయాన్ని కాంక్షిస్తూ నా ప్రచార రథం ఎక్కలా, నా ఎక్కపోతే ఎక్కపోయాడు, నేనే ఉంది ఇన్ఛార్జ్ నా రోజు ఇవాళ ఎమ్మెల్యేని అంతే. కానీ నేను పార్టీలో చేరదామని chandrababu naidu గారిని కలిసిన తర్వాత మంచి రోజు ముహూర్తం తర్వాత రోజు ఉంది, లోకేష్ బాబు దగ్గర చేరమంటే లోకేష్ బాబు గారి దగ్గర చేరదామని మర్యాదపూర్వకంగా కలిస్తే నేను నెక్స్ట్ డే బహిరంగ సభలో చేరాలి. కానీ నా నియోజకవర్గంలో లోకేష్ బాబు పాదయాత్ర నడుస్తుంటే నేను ఇవాళ చేరకుండా రేపు చేరటం కరెక్ట్ కాదని నా డ్రైవర్ని షూస్ తెచ్చిపెట్టి బాబు ఇంటికి వెళ్ళని చెప్పి వాకింగ్ షూ చెప్పులు వేసుకెళ్ళాను. నేను షూస్ తెప్పించుకుని నేను లోకేష్ బాబుతో నడిచాను. కానీ లోకేష్ బాబు పాదయాత్రలో ఏనాడు ఇతను కనపడలా. తెలుగుదేశం పార్టీ ద్వారా లబ్ధి పొంది ఈ విజయ డైరీ చైర్మన్ పదవి పొంది కనపడలా. మేడం గారు వస్తే జంక్షన్ కనపడలా. ఏ పోరంబో కూడా వచ్చినా జంక్షన్లో యాక్షన్ చేసి ఓ ఫోటో ఇచ్చి యాక్షన్ చేసే మనిషి నీ బతుకెంత నువ్వెంత అని అడుగుతున్నా. అలాగే ఇవన్నీ తీసేసిన నాకు రాపోయినా, లోకేష్ బాబు గారు రాపోయినా, మేడం వచ్చినప్పుడు రాపోయినా, ఈ ఈ పదవి నీకు పెట్టిన భిక్ష chandrababu గారి భిక్షతో నువ్వు పదవి పెట్టుకున్నావు. నాకేం జగన్మోహన్ రెడ్డి నేను పదవి ఆయన ఇస్తే నేను మోసం చేసి రాలా. ఇడియట్ లాంటి ప్రేలాపన పేలబాబును మీ ద్వారా హెచ్చరిస్తున్నా. నువ్వు పార్టీలో ఉంటే పార్టీలో తేల్చుకో, నువ్వు సాక్షితో అంటకాగుతావా? అలాగే మా అందరిది పక్కన పెడితే గౌరవ ముఖ్యమంత్రి ఈ తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడైన chandrababu naidu గారి నలభై ఐదు సంవత్సరాలు చాకరీ చేస్తే ఈ రాష్ట్రానికి గత వైసీపీ ప్రభుత్వం అక్రమ కేసులో అరెస్ట్ చేస్తే గన్నవరంలో రాత్రి పన్నెండు గంటల నుంచి పొద్దున ఆరు గంటల వరకు విజయవాడ రూరల్ మండలం రామవరప్పాడు, ఎనికేపాడు, ప్రసాద్ వేల సంఖ్యలో లక్షలాది మంది రోడ్డు మీదకి వచ్చి దానికి ముందు క్యాండిల్ ర్యాలీలు పెట్టినప్పుడు నువ్వు ఒక క్యాండిల్ పట్టుకున్నావా ఇడియట్ అని అడుగుతున్నా నేను నీ ద్వారా. అలాగే నువ్వు అంటగాగేది వైసీపీ వాళ్ళతో కాదా అని అడుగుతున్నావు. నువ్వు నాతో నువ్వు సూపర్వైజర్తో పేపర్ తెప్పించి చదువుతావు, నీ బతుకంతా నువ్వు సాక్షితో ఆర్టికల్ రాపిస్తావు, ఇంటెలిజెన్స్ ఎస్ఐ శ్రీనివాస్తో మాట్లాడి నా గురించి ఎంక్వైరీ చేపిస్తావు. ఏం చేపిస్తావు నా గురించి? నేను నీలాగా రైస్ మిల్లు గుమస్తాగా పనిచేశానా? నీ ఆస్తి ఎంత ఇవాళ? తక్షణం A C B A C B and vigilance enquiry అడుగుతున్నా. ముఖ్యమంత్రి గారికి ఈవినింగ్ అపాయింట్మెంట్ అడిగి ముఖ్యమంత్రి గారిని కలిసి ఎట్టి పరిస్థితుల్లో విచారణ చేయాల్సిందిగా కోరతా. నువ్వు అంటగాగింది ఎవరితో? ఎన్ని బూతులు ఎవరికి ఇచ్చావు నువ్వు? నీకు దమ్ముందా? నేను ఇచ్చా. కేడీసీసీ బ్యాంక్ నేను చైర్మన్గా పనిచేసినప్పుడు ఎంక్వైరీ చేయమని. నీకు దమ్ముంటే నువ్వే అడుగు, ప్రెస్ మీట్ పెట్టు. నువ్వు నువ్వు ఊరినే వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర తిరగటం, ప్రేలాపనలు పంచడం, నువ్వు చేసిన పనులు ఎన్ని బూతులు ఇచ్చాడు ఆ లెక్కదే ఏంటి? నువ్వు చైర్మన్గా రెండు వేల పంతొమ్మిది మే ఇరవై రెండున ఎన్నికల ఎన్నికల కౌంటింగ్ ముందు రోజు నీకు పదవి వస్తే నువ్వు పెద్దిరెడ్డితో అంటగాగింది నిజం కాదా? కొడాలి నానితో అంటగాగింది నిజం కాదా? నువ్వు డబ్బులు నువ్వు నాకేమైనా డబ్బులు ఇచ్చావా? నేను చందా తీసుకున్నా నీ దగ్గర? నువ్వు నీ కనీసం నీ ఊళ్ళోనా నువ్వు ప్రచారం చేసావా తెలుగుదేశం పార్టీ ఓటేయమని? నువ్వెలా పార్టీ? సాక్షాత్తు అధినేత chandrababu గారు అక్రమ అరెస్ట్ అయ్యి జైలు నుంచి బయటకు వస్తే గన్నవరం ప్రజలు చూపించిన దాంట్లో ఒక్క పర్సెంట్ కూడా చేపిస్తుంది. ఇది ఒక బతుకా అని అడుగుతున్నా నేను. రాజకీయాల్లో ఎవడైనా ప్రజాసేవ చేస్తాకే వస్తాం, ఏ పార్టీలో ఉన్నా. నేను పదహారు మంది పోటీ చేసిన వైసీపీ వాళ్ళు ఏమైపోయారని అడిగా మనం బుడమేరు దానప్పుడు. నేను పని చేయట్లేదా? నేను అంబాపురం నేను రెస్క్యూ నాలుగు వందల మందిని నేను గడికోట సేత గండికోట సేతైన సర్పంచ్ ట్రాక్టర్ల మీద, ఎస్కలేటర్ మీద, ఇటు మీద తిరిగి తీసుకొచ్చాం. మా మా స్థాయి దాటిపోయి welcome hotel దగ్గర ఒక కుర్రాడు కొట్టుకుపోతుంటే మనసు కకావికమైంది. ఎందుకు ప్రభుత్వం ఉండి మనం ఏం చేయగలం? నీళ్లు కదా, వాటర్ అయితే ఏం చేయలేము. బోట్లు కావాలని అడిగా, మీ మీడియాలో కూడా చెప్పా, సోదరులారా మీరైనా బోట్లు ఏర్పాటు చేస్తున్న రెండు గంటలు చెప్పా. ముఖ్యమంత్రి గారు కలెక్టరేట్లో పదే పది రోజులు క్యాంప్ కార్యాలయం ఇక్కడే పెట్టి నడిపిస్తే నువ్వు ఏ రోజన్నా ఈ పదహారు మంది ఓడిపోయిన వాళ్ళు వచ్చారా? వైసీపీ వాళ్ళు ఎంతసేపు పనికిమాలిన రాజకీయ విమర్శ తప్ప వీళ్ళు ప్రజలకు పనిచేయడానికి లేరు వైసీపీ నాయకులు ఎవడో. ఆఖరికి అలో లక్షణాన్ని కొట్టుకుపోయిన అజిత్ సింగ్ నగర్ నాకు తెలిసి వైఎస్ఆర్సీపీకి అనుకూల ప్రాంతం. అలాగే వైఎస్ఆర్ కాలనీ ఉన్న జక్కంపూడిలో కూడా వైఎస్ఆర్ పార్టీకి అనుకూలమైన ప్రాంతం. chandrababu గారు ఏం చూడలేదే, ప్రజలను ప్రజలుగా చూసి సుపరిపాలన వంద రోజుల్లో ఎలా పరిపాలించారో ఈ ఈ జరుపుకునే శుభ సందర్భంలో ఇలా రావాల్సి ఇట్లా మాట్లాడి రావాల్సిన బాధాకరమైనప్పటికీ వంశీయ నేతంతో వంటకాగిన మాట వాస్తవం కాదా? నువ్వు ఎన్ని బూతులు ఇచ్చావు లెక్క తీసుకురావా తొందరగా. ఇది ఉమ్మడి రూరల్ కృష్ణ.